అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నా పేరు భవానీ. జూన్ 1వ తారీఖున హనుమాన్ జయంతి, అందుకని అప్పాలు చేస్తున్నాను ఈరోజు. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ నొక్కండి, అన్ని వీడియోలు వస్తాయి చూడండి. ఇప్పుడు అప్పాలకు పిండి 300 గ్రాములు, బెల్లం 250 గ్రాములు, నెయ్యి 6 స్పూన్లు. ఇవన్నీ పక్కన పెట్టి ముందు బెల్లం కరగపెట్టాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బెల్లం బాండీలో వేసి ఆ చిన్న కప్పు, అదే 6 స్పూన్లు పడుతుంది నీళ్ళు, అవి పోస్తున్నా. అవి పోసి కరగనివ్వాలి. సిమ్లో పెడితే మెల్లగా కరుగుతుంది పొయ్యి. అలా తిప్పుతూ ఉంటే కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ కట్టేయాలి. మూడొంతులు బెల్లం కరిగిపోయింది. ఎక్కడన్నా కొంచెం చిన్న చిన్న గడ్డలు ఉన్నాయి, వాటిని గరిటెతో మెదిపితే కరిగిపోతాయి. చూడండి, ఎక్కడన్నా చిన్నగా ఉందన్నమాట. అవన్నీ మెదిపేసి వడపోసుకోవాలి. ఏమన్నా ఇసుక అది ఉన్నా ఇది అవుతుంది. బెల్లం శాంతం ఆరిపోవాలి. పాకం ఆరిపోయినాక అప్పుడు పిండి పోసి కలుపుకోవాలి. వేడిలో పోసి కలిపితే అప్పాలు ఇరగదీసినట్టు అయిపోతాయి అన్నమాట, బాగా రావు. అందుకని పాకం ఆరిపోవాలి, చల్లగా అవ్వాలన్నమాట. చల్లగా అయ్యే వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెడుతున్నాను. ఆంజనేయుల స్వామికి అప్పాలంటే ఇష్టం కదా, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆ పిండి దాంట్లో పోసుకుని గిన్నెలో నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి అట్టు పెట్టాను, మళ్ళీ కలుపుదామని. అలా నెయ్యి వేసినాక చేత్తో బాగా గట్టిగా పిండిని పిసికితే ఆ నెయ్యి అంతా దానికి ఇది అవుతుంది. ఆ నెయ్యి చాలలేదు, అందుకని ఉండదు కూడా వేసాను. మీకు ఇంకా ఇంకా మెత్తగా కావాలంటే, నేను వేసింది బాగుంది, ఇంకా మెత్తగా కావాలంటే ఇంకా 2 స్పూన్లు వేసుకోండి నెయ్యిని. ఇప్పుడు ఈ పిండిని పాకంలో పోసి కలుపుకోవాలి. పాకం ఆరిపోయింది, అది నీళ్లు తక్కువ పోసాం కదా, కొంచెం గట్టిగా ఉంది. అందుకని ఆ పాకాన్ని అంత ఒకసారి కదిలిచ్చి ఒక చిన్న గ్లాసు, ఒక గిద్ద గ్లాసు అంటే 100 ml ఉంటాయి పాలు తీసుకున్నాను. అవి కొంచెం పోసి కలిపితే చూడండి పలసగా అయిపోయింది కదా. ఇప్పుడు పిండి పోసి కలుపుకోవాలి. పిండి పలసగా కలపకూడదు, గట్టిగా కలపకూడదు. పలసగా కలిపితే అప్పం రాదు. గట్టిగా కలిపితే ఇరిగిపోతుంది అన్నమాట. అందుకని చక్కగా కలుపుకోవాలి. పాలు ఒకటేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసి పిండిని కలపాలి. ఇప్పుడు ఉండా పాలన్నీ పోసేసాను. అవి సరిపోయినాయి అన్నమాట. పాలు బాగా చక్కగా సరిపోయినాయి. చూడండి, అట్ట మృదువుగా కలుపుకోవాలి పిండిని. కాసేపు మెదిపితే పిండి బాగుంటుంది. అదిగో చూడండి, అలా కలిపితే సరిపోతుంది. దాన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఇప్పుడు 10 నిమిషాల తర్వాత తీసుకుని మళ్ళీ ఇంకోసారి పిండిని కొద్దిగా కలిపి దాన్ని 3 ఉండలుగా తీసి పక్కన పెట్టుకుని అప్పడం చేసుకోవాలి. కింద రాయికి నెయ్యి అయినా రాసుకోవచ్చు అప్పడం చేసేటప్పుడు. నేను కొంచెం పిండి వేసాను, కాకపోతే పిండి ఎక్కువ వేయకూడదు, కొంచెం చాలు అన్నమాట. ఎక్కువ వేస్తే మళ్ళీ ఆ పిండి అంతా పీల్చుకుని అప్పాలు గట్టిగా అయిపోతాయి. అందుకని ఎక్కువ వేయకూడదు. అటు అప్పడాన్ని సమానంగా చేసుకోవాలి. ఒకసారి మందం ఒకసారి పలసన చేయొద్దు. చేయకుండా చక్కగా రౌండ్గా 4 పలకలుగానైనా చేయొచ్చు. అలా అయినా అప్పడాన్ని మాత్రం సమానంగా చేయండి. ఇవి బిస్కెట్లు కట్ చేసుకుంటారు కదా, ఈ రింగులు అవి 2 ఉన్నాయి. అది నేను చిన్నదాంతో చేస్తున్నాను. అట్ట అన్నీ కట్ చేసుకుని మళ్ళీ అంతా వస్తుంది కదా, మధ్య మధ్యలో వచ్చేదంతా తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. అన్నీ ఇంకా అలా తీసి ప్లేట్లో పెట్టేసుకుని ఆ వచ్చే పిండినంతా మళ్ళీ తీసుకుని కలుపుకోవాలి. అట్ట కలిపి మళ్ళీ అప్పడం చేసుకోవాలి. ఈసారి నేను ఆ రింగుతో కట్ చేయకుండా వాటర్ బాటిల్ మూత అనమాట అది. ఎందుకంటే అది లేని వాళ్ళు ఉన్నారనుకోండి, ఇట్ట మూతతో కట్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చినాయి. కాకపోతే ఈ కొంచెం పలసగా వత్తాను, రింగుతో కట్ చేసి కొంచెం మందంగా వత్తాను. కాకపోతే మందంగా చేసిన బాటిల్ మూత కూడా తెగుతుంది. తెగుద్దో తెగదో కట్ అవుతాయో అవ్వోనని నేను కొంచెం పలసం చేశాను. అవసరంలో మామూలుగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసుకుని చక్కగా కాగింది కదా. ఆయిల్ ఎక్కువ కాగకూడదు, కాగితే తొందరగా మాడిపోతాయి. అందుట్లో గోధుమ పిండి కదా, ఊరికే మాడిపోతుంది. అందుకని కొంచెం కాగంగానే వేసుకోవాలి. చక్కగా పలసగా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేస్తే అడుగుది కాలిపోతుంది, పైది కాలదు, రెండింటి మధ్యలో కాలదు. అందుకని అలా వేయకుండా చక్కగా వేసుకుని ఒకటే రంగు వచ్చేటట్టు చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా, చక్కగా కాలినాయి అట్ట. ఇప్పుడు అవి అన్నీ కాలినాయి తీసేస్తుంది. అన్నీ ఇలానే కాల్చుకోవాలి.
ఆంజనేయ స్వామికి అప్పాలంటే ఇష్టం అంటారు కదా, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. అయిపోయింది చూడండి, బాగా వచ్చినాయి అన్నీ చక్కగా కాలి. కొంచెం లైటింగ్ తేడా వల్ల కలరు ఇక్కడ బాగాలేదు, కానీ విడిగా ఎంత బాగున్నాయో అంతే రుచిగా ఉన్నాయి. ఆంజనేయుల స్వామికని అట్ట పువ్వు పెట్టి దండం పెట్టుకున్నాను అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా స్వామికి చేసి పెట్టండి.